Hi all, kakarakaya vepudu అస్సలు చేదు లేకుండా పిల్లలు కూడా ఇష్టపడే విధంగా ఇలా చేసి పెట్టండి. ఖచ్చితంగా పిల్లలు కూడా తింటారు, అంత బాగుంటుందన్నమాట. kakarakaya ముక్కల్ని సన్నగా తరిగి అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత kakarakaya ముక్కల్ని తీసుకొని అందులో పిండితే జ్యూస్ వస్తుంది. ఇలా kakarakaya జ్యూస్ ఇది చేదుగా ఉంటుందన్నమాట. ఇది డయాబెటిక్ ఉన్న పేషెంట్స్ తాగితే చాలా మంచిది. చేదుగా ఉంటుంది కాబట్టి ఇందులో కొంచెం హనీ కలుపుకొని తాగండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి ఆ ఆయిల్ వేడయ్యాక kakarakaya ముక్కల్ని వేసి దోరగా వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి వేయించుకోండి. ఎంత వేగితే అంత బాగుంటుందన్నమాట కర్రీ. కానీ కర్రీ మాత్రం మాడకుండా చూసుకోండి. తర్వాత అవి కొంచెం దోరగా అయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, అలా కలర్ చేంజ్ అయినాక కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. kakarakaya ముక్కలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయినాయి. అలా ఉడికిన తర్వాత ఒక one teaspoon sugar add చేయండి. ఈ షుగర్ ఇప్పుడు యాడ్ చేయడం వల్ల ఆ ముక్కలకు పట్టి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆ kakarakaya ముక్కలు వేగిన తర్వాత ఫైనల్గా కొంచెం ఉప్పు, వెల్లుల్లి కారం వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి.